అభ్యర్థులు ఎంత వేడుకున్నా, ఎంత మొరపెట్టినా పోస్ట్ పోన్ చేయలేదు. కానీ వాళ్ళ స్వార్థానికి ఏదో యోగా డే ఏదని చెప్పేసి పోస్ట్ పోన్ చేయడం చాలా అన్యాయం. అంటే మీ స్వార్థానికి మీరు ఏదైనా చేయగలుగుతారా? అంటే మీ చేతిలో ఉంది. అంటే హాల్ టికెట్లు ఇచ్చి మధ్యలో ఆల్రెడీ ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు టూ డేస్ పోస్ట్ పోన్ చేసి వేరే జులైలో ఎగ్జామ్ పెడుతున్నారే. మేము నైంటీ డేస్ అడిగాం, టెట్ పెట్టమంటున్నాం, అలాగే ఫార్టీ ఇయర్స్ ఏజ్ పరిమితి పెంచమని అడిగాం. ఇవన్నీ మీకు మీకు తెలియటం లేదా? అంటే మీ స్వార్థానికి మీరు చేయగలిగితే మీరు చేస్తారు. ఇది చాలా అన్యాయం సార్. దయచేసి ఇప్పుడైనా మీరు ఆలోచించండి. అంటే ఇదే చేశారంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మొత్తం క్యాన్సిల్ చేసి మళ్ళీ న్యూగా కూడా ఇవ్వగలుగుతారు. లోకేష్ గారు ఆలోచించండి, ఇంతమంది పొట్టలు కొట్టొద్దు దయచేసి ప్లీజ్.
డిఎస్సి పరీక్షల తేదీలు మార్పు. ఏపీ ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తేదీలో జరగవలసిన డిఎస్సి పరీక్షను జూలై ఒకటి రెండు తేదీలో నిర్వహించినట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. దీనికి సంబంధించిన హాల్ టికెట్లు డిఎస్సి వెబ్సైట్లో ఈ నెల ఇరవై ఐదు నుంచి అందుబాటులో ఉంచు ఉంచుతున్నట్లు తెలిపింది. ఈ నెల ఇరవై ఒకటిన రాష్ట్రంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించనున్న నేపథ్యంలో అభ్యర్థుల రాకపోకలకు అంతరాయం కలగకూడదనే ఉద్దేశంతో పరీక్షా తేదీలను మార్చినట్లు పేర్కొంది. అంటే ఇరవై ఇరవై ఒకటో తారీఖు జరగవలసిన ఎగ్జాము ఓన్లీ ఆ రెండు రోజులు జరగవలసిన ఎగ్జామ్ అభ్యర్థులు మీరు గమనించాలి. మీరు జూలై ఒకటి రెండు తేదీలకి మీకు మార్చబడినది. ప్రతి ఒక్కరు గమనించండి. ఈ నెల జూన్ నెల ఇరవై ఇరవై ఒకటి తేదీలో జరగవలసిన S G T D S C exam next month July ఒకటి రెండు తేదీలోకి మార్చబడినది. మిగిలిన వాళ్ళకి కాదు, ఓన్లీ ఈ రెండు తేదీల వారికే మార్చబడినది. అందరూ గమనించవలసిందిగా కోరుచున్నాం. Thank you.